Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏముందండి, అయోధ్యలో రాములూరి గుడి 500 ఏళ్ల తర్వాత మళ్ళీ ఓపెనింగ్ అయింది. ఆ మహాఘట్టాన్ని అందరం లైవ్లో చూసేశాం. మరి అంతటి ఇంపార్టెంట్ ఈవెంట్కి మన టాలీవుడ్ నుంచి ఎవరెవరు వెళ్ళారు, ఎవరిని పిలిచారు అనే డౌట్ సహజమే కదా. మరి ఆ మ్యాటర్లోకి వెళ్దాం పదండి. ఈ ఈవెంట్కి దేశం మొత్తం మీద 7000 మంది VVIPలను ఆహ్వానించింది భారత ప్రభుత్వం. ఇలాంటి ఈవెంట్కి ఎవరికైనా ఇన్విటేషన్ రావాలే కానీ ఎన్ని ఫనులున్నా యాబ్సెంట్ అవ్వరు. ఎందుకంటే జన్మకో ఈవెంట్ లాంటిది ఇది. ఇక మన టాలీవుడ్ వీరోల విషయానికి వస్తే మొన్న డబ్బారాయుడు మంచు మోహన్ బాబు మాట్లాడుతూ, నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది, కానీ అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోతున్నా అని చెప్పాడు. అసలే మోహన్ బాబు, ఆ పైన ayodhya ఇన్విటేషన్ అంటే అసలు ఏ రేంజ్లో హంగామా చేసి ఉండేవాళ్ళో అందరికీ తెలుసు. అలాంటిది మోహన్ బాబు వెళ్ళకపోవడం ఏంటి అంటారా? ఏం లేదు, ఇన్విటేషన్ ఇవ్వలేదు, అంతే సింపుల్. ఇక చిన్న ఎన్టీఆర్ PR team కూడా ఇలాంటి కవర్ డ్రైవ్ ఆడింది. చిన్న ఎన్టీఆర్కి కూడా ఇన్విటేషన్ వచ్చిందని, కానీ దేవర షూటింగ్లో విపరీతంగా బిజీ అవడం వల్ల వెళ్ళలేదని చెప్పారు. మరి మన ట్రేడ్ పండితులు ఎంక్వైరీ చేస్తే ఈరోజు అసలు దేవర షూటింగే లేదంట. అట్ అబద్ధం చెప్తారా అంటే లేదు లేదు, ముందు ఉండింది, కానీ సైఫ్ అలీఖాన్ బాబాయికి జ్వరం రావడం వల్ల క్యాన్సిల్ అయింది అని మళ్ళీ సొల్లు చెప్పారు. ఎందుకంటే చిన్న ఎన్టీఆర్కి ఇన్విటేషన్ రాలేదంటే చిన్నతనం కాబట్టి. నందమూరి నటసింహం అయితే సోదిలో కూడా లేడు ఈ మ్యాటర్లో. ఏ మ్యాటర్లో బాలయ్య బాబు లైమ్ లైట్లో ఉన్నాడులేండి అంటారా? అది కరెస్టే. ఇక ఫ్యాక్ట్ ఏంటంటే టాలీవుడ్లో ఇన్విటేషన్ అందుకున్న వ్యక్తులు ముగ్గురే. వారు మరెవరో కాదు, మెగా హీరోస్ అయిన chiranjeevi, pawan kalyan, ఇంకా గ్లోబల్ స్టార్ ram charan. అంతే, లిస్ట్ ఇంతే. అలా అయోధ్యలో అతిరథ మహారథుల మధ్య మెగా హీరోలకు మాత్రమే చోటు లభించిందన్నమాట. ఎల్లో మీడియా నిద్రలేస్తే మెగా హీరోల మీద పడి ఏడుస్తుంటుంది. మరి ఒక్క నందమూరి హీరోకైనా ayodhya ఇన్విటేషన్ వచ్చిందా అంటే లేదు. మనం ఏడ్చినంత మాత్రాన ఒకరి రేంజ్ పెరగదు, ఇంకొకరి రేంజ్ తగ్గదు అనే విషయం వీళ్ళని చూస్తేనే నిజమనిపిస్తూ ఉంటుంది. ఎల్లో మీడియాకి ఎంత నచ్చినా నచ్చుకున్నా టాలీవుడ్లో మెగా హీరోల స్థానం, స్థాయి వేరు. వాళ్ళ సినిమాలు హిట్ అయినా కాకున్నా, వాళ్ళు రాజకీయాల్లో ఉన్నా లేకున్నా వాళ్ళ పొజిషన్ మాత్రం అన్బీటబుల్ అని ఎన్నో ఉదంతాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ayodhya సాక్షిగా మళ్ళీ అదే రుజువయింది. పరమ రొటీన్ అయిపోతుంది ఈ మ్యాటర్ అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక చిన్న ఎన్టీఆర్, నటసింహం బాలయ్యలను ABN RK పట్టించుకోవాల్సిందే తప్ప బయట ఎవరు అసలు కన్సిడర్ కూడా చేయరన్నది నిర్వివాదాంశం అని వాదిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.